Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో బీసీ బాలికల వసతి గృహం నందు న్యాయ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు కోర్టు ఇన్ఛార్జ్ మండల లీగల్ సర్వీస్ కమిటీ చైర్మన్ లీలే శ్యామ్ సుందరి హాజరై స్టాక్ రూమ్ను, వంటశాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాలికలు ఎదుర్కొంటున్న సమస్యలు, వారికి చట్ట ప్రకారం రాజ్యాంగం కల్పించిన హక్కులు, ఈ సమాజాన్ని ఉన్నతమైన సమాజంగా తీర్చిదిద్దేందుకు వారు చేయాల్సిన విధి విధానాలు తెలియజేశారు. అడ్వకేట్ అవసరాల దేవి మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలపై లైంగిక దాడులకు పాల్పడుతున్న వారిపై ఫోక్సో చట్టం కింద రక్షణ కల్పించడం ముఖ్య ఉద్దేశం అన్నారు. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే దానిపైన వివరణ ఇచ్చారు. బాలికలపై అసభ్యకరంగా ప్రవర్తించిన శరీర భాగాలపై శరీర భాగాలపై తాకిన ఫోక్సో చట్టం వర్తిస్తుందని ఆమె వివరణ ఇచ్చారు. ఫోక్సో చట్టం బాలురకు బాలికలకు ఇరువురికి వర్తిస్తుందని తెలియజేశారు. ఫోక్సో చట్టం ద్వారా కఠినమైన శిక్షలు ఉన్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఐలాస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భూగత శివనారాయణ, ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ అధ్యక్షులు Rajala Chittibabu, secretary Madhubabu, panel advocate మరియు ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ న్యాయవాదులు, para legal volunteers, hostel warden మరియు తదితరులు పాల్గొన్నారు.
టీవీ అవన్నీ మనమే సెట్ చేస్తాం కదండి. పిల్లలకి లెసన్స్ అండి. నైన్త్ టెన్త్ వాళ్ళకి లెసన్స్ వస్తున్నామండి.
అప్పుడప్పుడు వీడియోస్ ఉంటాయండి టీవీలో.
ఆహా. అది పెన్ డ్రైవ్లోకి ఏదైనా పెట్టి మనం యూట్యూబ్లో ఓకే అండి.
డైరెక్ట్‌గా యూట్యూబ్ యూట్యూబ్‌లో వచ్చేస్తాయండి.
సండే రోజు అట్లా సాయంత్రం.
ఆ! అట్లా కొంచెం వీడియోస్.
మేము మీకు చెప్పడం జరిగింది. అలా ఎవరైనా మీ పట్ల అసభ్యంగా ప్రవర్తించినా, లేదా మీ శరీర భాగాల్ని ఎవరైనా తాకినా, లేదా మిమ్మల్ని ఎవరైనా ముద్దు పెట్టుకోమని కానీ లేదా వాళ్ళు పెట్టుకోవడానికి కానీ మీకు ప్రోత్సహించినా, ఈ విధమైనవన్నీ కూడా ఈ పోక్సో యాక్ట్ కిందకి వస్తాయి. మీరు ఇలాంటివి ఎప్పుడైనా కనుక మీరు ఎదుర్కొంటే ముందు మీరు ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే మీరు చెప్తేనే మీ పేరెంట్స్ కానీ మీ టీచర్స్ కానీ లేదా ఇలా మేము క్యాంపులు కండక్ట్ చేసినప్పుడు మాకు కానీ తెలుస్తుంది. మీరు ఎవరికి చెప్పకుండా ఉన్నారనుకో, దానివల్ల ఎవరు నష్టపోతారు? ఎవరు నష్టపోతారు? మీరే నష్టపోతారు. కాబట్టి ఈ విధమైన ఎప్పుడన్నా మీకు ఇలాంటివి ఏమన్నా ఎదురైతే వెంటనే మీరు మీ స్కూల్లో పనిచేసే మీ టీచర్స్ కానీ లేదా మీ పేరెంట్స్ కానీ ఇలా మేము క్యాంపులు కండక్ట్ చేసినప్పుడు మాకు కూడా చెప్పాలి. చెప్తే వాళ్ళ మీద ఏ విధమైన చర్యలు తీసుకోవాలి ఏంటి అనేది దాన్ని కోర్టు పరిగణలోకి తీసుకుని వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా, ఈ పోక్సో యాక్ట్ గురించి మాట్లాడవలసిందిగా.
ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులని మన పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పారు. అవునా వాస్తవం? అయితే ఈరోజు మీరు చిన్నపిల్లలు, రేపు యవనస్తులు, తర్వాత రేపు భారతదేశానికి దిశ నిర్దేశం చేసే వ్యక్తులు. కాబట్టి మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సంక్షేమ పథకాలు పెట్టి అనేక కోట్ల రూపాయలు వెచ్చించి చదివిస్తుంది. కాబట్టి మీరు చక్కగా చదువుకొని ఉన్నత విద్యను అభ్యసించి మీ తల్లిదండ్రులకు, సమాజానికి, వార్డెన్ గారికి అందరికీ పేరు తేవాలని, మీరు భవిష్యత్తులో మంచి ఉన్నత స్థితిలో ఉండాలని ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ తరఫున మీ అందరికీ మనవి చేస్తూ, ఈ ఇంతటి చక్కటి కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసినందుకు మా మేజిస్ట్రేట్ మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇంతటి చక్కటి అవకాశాలు ఇచ్చినటువంటి వార్డెన్ గారికి, అదేవిధంగా మన స్టాఫ్కు, న్యాయవాది.